I see orange color saree, sister. You have any son? Huh?
మీ కొడుకున్నాడా? హల్లెలూయా, సే హల్లెలూయా, హల్లెలూయా. భర్తను పిలిచలేదు, బ్లూ షర్ట్ ఆయన ఎవరు అని అడిగింది. బైబిల్లో యెహెజ్కేలు అన్నటువంటి ప్రవక్త ఉన్నాడు. ఆ ప్రవక్త నాకు కనిపిస్తూ ఉన్నాడు. మీ కుమారుని దేవుడు ఒక ప్రవక్తలాగా రాబో రోజులో వాడుకోవాలని కోరుకుంటున్నాడు. గట్టిగా హల్లెలూయా చెప్పండి. దేవుని యొక్క రాజ్యంలో తర్ఫీదు పొందుతాడు. దేవుని పరిచర్య కొరకు సమర్పించేసేయండి, దేవునికి ఇచ్చేసేయండి కుమారుని.
Don't take a decision. What time?
మీకు ఏమైనా నిర్ణయం టైం కావాలన్నా లేకపోతే ఈరోజే దేవునికి ఇచ్చేస్తారా? అంటే ఇచ్చేయంటే ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఓకే, మీకు తర్వాత అన్నీ మాట్లాడతాను, చెప్తాను. మీ కుమారుడు మీ దగ్గరే ఉంటాడు, కానీ మీ మనసులో ప్రభువా నా కుమారుడిని ఈరోజు మమ్మల్ని పిలిచావు, ప్రవచ ప్రవచనం చెప్పావు, లోబడుతున్నాను నీ మాటకు, నా కుమారుని నీ సేవకు అప్పగించబోతున్నాను. సో కమింగ్ డేస్లో ఆర్డిజేఎంఐలో నిస్సి నతానియల్
Amen.
దైవ సేవకుడిగా ఉండబోతున్నాడు. ఆర్డిజేఎంఐలో Nissi Nathaniel will be a man of God, a prophet.
Amen. Amen.
Glory to God. Thank you Lord Jesus.